కోమటిరెడ్డి ప్రతీక్ వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. రక్తదానం చేసిన మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. రాష్ట్ర రోడ్డు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తనయుడు ప్రతీక్ రెడ్డి 13వ వర్ధంతి సందర్భంగా నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాల ఆవరణలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి రక్తదానం చేశారు. మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఈ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి స్వయంగా ఆయన రక్తదానం చేశారు. ప్రతీక్ రెడ్డి వర్ధంతిని పురస్కరించుకొని రక్తదానం చేసిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, తన అభిమానులకు ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డితో పాటు పలువురు కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, మాజీ ప్రజా ప్రతినిధులు, యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి రక్తదానం చేశారు.
ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవాళ సుమారు 300 మంది ఇలా రక్తదానం చేసింది. ఇలా వీళ్ళ ఆధ్వర్యంలో, ఇలా టౌన్ పార్టీ తర్వాత మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున రక్తదానం చేసింది కాబట్టి వారందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతీక్ రెడ్డి పేరు మీద చాలామంది బడుగు బలహీన వర్గాలందరూ కూడా చదువుకునే పిల్లలకు కానీ, ఇల్లు లేని వాళ్ళకి కానీ చాలామందికి రకరకాల సేవలు చేస్తూ ఉన్నారు. అంబులెన్స్ కానివ్వండి, ఈ నల్గొండ పట్టణంలో తర్వాత తెలంగాణ రాష్ట్రంలో చాలామందికి సేవలు అందిస్తారు గారు వెంకటరెడ్డి గారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాం. అదేవిధంగా వారి ఇంకా భగవంతుడి ఇంకా ఆయురారోగ్యాలు కల్పించాలని చెప్పి కోరుకుంటూ నేను ముగిస్తాను.
ఈరోజు ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకట గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, అలాగే యువజన కాంగ్రెస్ కార్యకర్తలు ఈరోజు బ్లడ్ కార్యక్రమం పాల్గొని రక్తదానం చేసి ప్రతి ఒక్కరికి నేను అండగా ఉంటానని ముందుకు వచ్చిన, అంటే మేలేచేరు నుంచి కూడా రావడం జరిగింది. ఇక్కడికి కట్టంగూరు మండలంకి కూడా రక్తదాన శిబిరంలో పాల్గొని వాళ్ళు వచ్చేందుకు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి పాల్గొంటున్న యువకులందరికీ, రక్తదానం చేసిన వాళ్ళందరికీ ప్రతీక్ ఫౌండేషన్ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే కోమటిరెడ్డి వెంకట గారు మనందరూ తెలుసు, గతంలో ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతీక్ పేరు మీదన జూనియర్ కాలేజీ కట్టించడం జరిగింది. అలాగే బొట్టుగూడ హై స్కూల్ కూడా సొంత డబ్బులతో నిర్మిస్తున్నాడు. వారు చేసే కార్యక్రమంలో మనందరం భాగస్వాములై నల్గొండ పట్టణ ప్రజలందరూ కానీ నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటూ, మనందరూ తెలుసు ఎంతోమంది ఎంబీబీఎస్ స్టూడెంట్లకి ఎంతోమందికి ఫీజు కట్టించి నేనున్నానే ప్రతీక రూపంలో వాళ్ళ పిల్లల రూపంలో చూసుకుంటూ, ప్రతీక వాళ్ళ రూపంలో చూసుకొని వాళ్ళకి ఏదో రకంగా ఎముకలు లేకుండా ఉండే చేయండి, దాన ధర్మాలు చేసుకుంటూ పోతూ ప్రతి పేరు మీద మనందరూ కూడా సహకరించి వారికి దేవుడు అన్ని విధాలా సహకరించాలని అని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో జిల్లా ప్రెసిడెంట్ గారికి మరియు ముఖ్యులు ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయగానే మా వాళ్ళందరూ కూడా కోమటిరెడ్డి వెంకట సార్ అభిమానులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యులందరూ కావచ్చు, వారందరూ స్వచ్ఛందంగా తీసుకొచ్చి బ్లడ్ క్యాంప్లో పాల్గొన్నందుకు వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఎన్పిఎల్
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.